రవి సుధాకర వహినిలోచన రత్నకుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేరడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక.
ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే.
కలియుగంబున మానవులకన్ కల్పతరువైయుండవా వెలయుగను శ్రీ శిఖరమందున విభవవై విలసిల్లవా ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్యభూములయందును రంగుగా కర్ణాటరాట మరాఠ దేశములందును శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణాన్విత సాంభవి మోక్షమొసగడు కనకదుర్గపు మూల కారణ శక్తివి శిక్ష జేతవు ఘోర భవనముల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటవధూమని కప్పుగలిగిన భామిని విగ్రహంబుల కెల్లగణమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్ధ విచారిణి శీఘ్రమగును వరములీతువు శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు వల్ పల్లవారిది సుందరీమణి ధీమణి కోమలాంగి కృపా ప్రయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున బాయకుడుమును నగకులేసిన నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామభాగము పొందుగా చేగుంటివా ఖ్యాతిగను శ్రీశైలమందు ప్రీతిగా నెలకొంటివా పాతకంబుల ప్రాలదోలుచు భక్తులను చేకొంటివా శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక.
వెళ్ళి విరిసెను నీ ప్రభావం విష్ణులోకమునందున, పల్లవించెను నీది భావం బ్రహ్మలోకమునందున, తెల్లముగ కైలాసమందున నెల్లలోకమునందున చెల్లునమ్ము త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయుల భామిని, కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భృంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరులనిచ్చెదనెల్ల కాలం శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.